నేను పూజలకు కానీ ప్రార్థనకు కానీ వ్యతిరేకం కాదు. కానీ నువ్వు పలానా పూజ చేస్తే నీకు డబ్బు వస్తుందని కానీ, లేదా నా దేవుణ్ణి నమ్మి క్రీస్తుని నమ్మి ప్రార్థన చేస్తే నీకు డబ్బు వస్తుందని కానీ ఎవరైనా చెప్తే నమ్మకండి. ఎందుకంటే అదే నిజమైతే ఖచ్చితంగా వీళ్ళు మీ దగ్గర ఆ పూజ నిమిత్తం ఆ చెప్పినటువంటి వ్యక్తి ఏమీ తీసుకోకూడదు. తను నేను ఈ పూజ చేశాను, నాకు ఇంత కలిసి వచ్చిందని చెప్పాలి. అలాగే పాస్టర్లు కూడా సార్, పలానా క్రీస్తుని నమ్ముకుని కనుక బాప్తిసం తీసుకుని ప్రార్థన చేస్తే మీకు ధనం వస్తుంది అని అంటే అది కూడా నమ్మకండి. అదే నిజమైతే మీ దగ్గర దశంభాగాలు ప్రత్యేక కానుకలు వీళ్ళు తీసుకోకూడదు. వీళ్ళు మీ దగ్గర నుంచి తీసుకుంటున్నారంటే అది అబద్ధం. పూజ ప్రార్థన అనేది మీకు మనశ్శాంతి కోసం చేసుకోవాలి తప్ప అందరూ బిమ్మిని బెమ్మిని చేసేది ఏమాత్రము లేదు. మీరు ఏదైనా పని చేసుకునో, ఉద్యోగం చేసుకునో, మీ ఆర్థికంగా వచ్చినటువంటి డబ్బులు ఇతరాటి మీద పెట్టుబడులు పెట్టుకును మీరు సంపద సంపాదించుకుని పెంచుకోవాలి తప్ప అంతే తప్ప కానీ ప్రత్యేకంగా ఈ పూజలు ప్రార్థనలు చేస్తే డబ్బులు వస్తాయంటే మాత్రం గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే ఈ మధ్యన ఈ క్రిస్టియానిటీ చాలా వరకు ఈ సిద్ధాంతులు వీళ్ళందరూ కొంతమంది తగ్గారు. పాస్టర్లు ఇంకా ఈ కోవలోనే ఉన్నారు. మీకు స్టేజ్లు ఎక్కి సాక్ష్యాలు కూడా చెప్తున్నారు. నేను ప్రార్థన చేస్తే 100 కాగితం 500 కాగితం అయిపోయిందని, లేకపోతే ఆ అకౌంట్లో నేను ప్రార్థన చేస్తే 200 ఉన్న అకౌంట్లో 1,00,000 రూపాయలు పడిందని. ఎలా పడిపోతాయి? దేవుడు ఏమన్నా ప్రింటింగ్ మిషన్ పెట్టుకుని వేసి ఇచ్చేస్తుంటాడా? ఒకవేళ నిజంగా ఇచ్చినా కూడా గవర్నమెంట్కి లెక్కలు చెప్పాలి. అది దొంగ నోట్ల కింద చాలా మంది అవుతాయి. సో ఒకసారి దీన్ని అర్థం చేసుకోండి. మీ దగ్గర నమ్మించి దోసేయటమే తప్ప వీళ్ళు బ్రతకడానికి వాస్తవానికి పూజకి ప్రార్థనకి ఎటువంటి సంపదలు డబ్బు రాదు. మీరు పని చేస్తేనే. మీరు పని చేసే ముందు మీరు నమ్మిన దేవుడిని దండం పెట్టుకుని మీ పని చేసుకోండి. వచ్చిన రూపాయి వేరు వేరు వాటి మీద కొంత దాచుకుని పెట్టుబడులు పెట్టుకోండి. అదే మిమ్మల్ని సంపదలు పెరిగేలాగా అదృష్టవంతుని చేస్తుంది. అది కాకుండా ఇంకేం చేసినా కూడా ఫలించదు. ఒకసారి ఆలోచించుకోండి. నేను చెప్పింది ఎంతవరకు వాస్తవం.